భారతీయ విద్యాభవన్ వారి శ్రీ వెంకటేశ్వర విద్యాలయాలో యూకేజీ విద్యార్థుల స్నాతకోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గురువారం ఉదయం భవన్స్ ప్రార్థన మరియు జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన భారతీయ విద్యాభవన్ గౌరవ సంచాలకులు మరియు కోశాధికారి డాక్టర్ ఎన్ సత్యనారాయణరాజు ప్రసంగిస్తూ చిన్నారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే భారతీయ విద్యాభవన్లో చదివిన విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నత విద్యలను అభ్యసించి ఉన్నత పదవులను నిర్వహిస్తున్నందుకు తనకు ఎంతో గర్వకారణంగా ఉందన్నారు. మీరు కూడా అదేవిధంగా ఉన్నత స్థాయికి ఎదగాలని విద్యార్థులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ ప్రసంగిస్తూ విద్యార్థులకు తమ అభినందనలు తెలియజేశారు. విద్యార్థులు విద్యతో పాటు వినయాన్ని కూడా కలిగి ఉండాలని, సంస్కృతి పట్ల గౌరవభావాన్ని కలిగి ఉండాలని సూచించారు. అత్యుత్తమ పౌరులుగా ఎదగాలని చెప్పి విద్యార్థికి కిండర్ గార్టెన్ అనేది జీవితమనే భవనానికి పునాది వంటిదని తెలియజేస్తూ భారతీయ విద్యాభవన్ విద్యతో పాటుగా విద్యార్థుల్లో భారతీయ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని, విలువలను పెంపొందించి విద్యార్థి సర్వతోముఖాభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తోందని కొనియాడారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఏ వాణిశ్రీ విద్యార్థిని విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ముఖ్య అతిథి చేతుల మీదుగా విద్యార్థిని విద్యార్థులకు స్నాతకోత్సవ పట్టాలను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు తమ అనుభవాలను, అభిప్రాయాలను తెలియజేశారు. విద్యార్థులచే ప్రదర్శించబడిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథిని పాఠశాల యాజమాన్యం ఘనంగా సత్కరించింది. భారతీయ విద్యాభవన్ కమిటీ సభ్యులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రధానోపాధ్యాయులు, ఉప ప్రధానోపాధ్యాయురాలు, పాఠశాల ఉపాధ్యాయ బృందం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.